నేను ఒక 2 దినముల క్రితం కొత్త నిబంధన అంతటిని ముగించుకొని ఫ్రెష్గా రీసెంట్గా ఆది కాండములోకి వచ్చాను. ఆది కాండము నుంచి దేవుని వాక్యాన్ని చదువుతూ ఉంటే చాలా కొత్తగా ఫ్రెష్గా ఉన్నట్టుంది. నాకు తెలిసి నేను 10 సార్ల కంటే ఎక్కువే బైబుల్ చదివాను, బట్ అది ఇంకా కొత్తగానే ఉంది. రాయడానికి ఏముంటుందిలే అనుకుంటున్నా కూడా రాయాల్సినవి చాలా వస్తున్నాయి. సరే, సమయం మనకి సంకుచితముగా ఉన్నది కనుక షార్ట్ అండ్ స్వీట్గా చెప్తాను, రైట్? దయచేసి మీ మనసంతా దేవుని వాక్యంపై పెట్టండి. తిమోతికి అపోస్తులైన పౌలు పత్రికను రాస్తూ ఒక స్పెసిఫిక్ వర్డ్ని మెన్షన్ చేస్తాడు. తిమోతి, అంత్యదినములలో అపాయకరమైన కాలములు వస్తాయని తెలుసుకో. ప్రజలు ఎలా ఉంటారు అంటే లాస్ట్ డేస్లో చాలా విషయాలు చెప్తూ కంక్లూజన్లో ఏం చెప్తాడంటే, దేవుని కంటే సుఖాన్ని ఎక్కువగా ప్రేమించేవారుంటారు అని చెప్తాడు. అందరి మాట పలకండి. దేవుని కంటే ఎక్కువగా సుఖాన్ని ప్రేమించేవారు ఉంటారంట. సుఖం అంటే మీకు తెలుసు, రైటా? సుఖం అంటే మీకు తెలుసు. మీకు సుఖం కావాలా, దేవుడు కావాలా అంటే మీరు ఏమంటారు? దేవుడే కావాలంటారు జనరల్గా. కానీ చాలాసార్లు మనము దేవుని కంటే ఎక్కువ సుఖానికి ప్రాముఖ్యతనిస్తున్నాం. మీకు అర్థమవ్వాలంటే సుఖము ప్రతి మనిషికి కావాలి. సుఖానికి కూడా లిమిట్స్ ఉంటాయి, అంతేనమ్మా? సుఖానికి కూడా లిమిట్స్ ఉంటాయి. మన శరీరానికి సుఖం అవసరం, అవసరమా కాదా? అయితే అది కూడా లిమిట్ ఉండాలి. లిమిట్ మించిందనుకోండి సుఖం భోగమైద్ది.
గమనిస్తున్నారా? సుఖము అధిగమిస్తే ఏమైంది? భోగమైంది. భోగము ఇంకెక్కువైతే పాపమైంది. ఏమైంది? పాపమైంది. అందుకే మనిషి ఈ రోజున ఈ లాస్ట్ డేస్లో తిన్నా సుఖాన్ని కోరుకుంటున్నారు, తినే విషయంలో సుఖాన్ని కోరుకుంటున్నారు, త్రాగే విషయంలో సుఖాన్ని కోరుకుంటున్నారు, ఈవెన్ పడుకునే విషయంలో కూడా సుఖాన్ని కోరుకుంటున్నారు, ఈవెన్ నివాసం విషయంలో కూడా సుఖాన్ని కోరుకుంటున్నారు, ప్రయాణం విషయంలో కూడా సుఖాన్ని కోరుకుంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒకప్పుడు బై వాక్ వెళ్ళేవారు ఎక్కడికైనా ప్రయాణం చేయాలంటే, వేరే ఆప్షన్ లేదు. నెక్స్ట్ ఏమొచ్చింది? రాలా, ఎడ్ల బండ్లు వచ్చినాయి. ఏమొచ్చినాయి? అంతకుముందు ఒంటెలు, గుర్రాలు, ఆ తర్వాత ఎడ్ల బండ్లు, ఆ తర్వాత మీరు అన్నట్టు సైకిళ్ళు వచ్చినాయి. అమ్మా సైకిల్ వచ్చిందిరా బాబు చాలరా అనుకున్నారా? నో. బైక్, అమ్మయ్యా బైక్ వచ్చింది చాలా అనుకున్నారా? నో. ఆటో చాలే, ఆటో వచ్చింది అనుకున్నారా? కారు, కారు వచ్చింది అనుకున్నారా? ఆహా, దాంట్లో ఎన్ని బ్రాండెడ్ ఉన్నాయో. సరే కారు వచ్చింది అనుకుంటే సరిపోయిందా అనుకుంటే ట్రైన్ వచ్చింది. ట్రైన్ సరిపెట్టుకున్నారా? ఫ్లైట్ వచ్చింది. ఇంకేం వచ్చిందో తెలియదు. బస్సుల్లో రకాలు ఉన్నాయి, కార్లల్లో రకాలు ఉన్నాయి. అంటే ఏంటి? రాను రాను మనిషి ఏం కోరుకుంటున్నాడంటే he want luxury life, luxury life. ఈ క్రమంలో మనిషి దేవుణ్ణి కూడా పక్కన పెడుతున్నాడు. ఈ సుఖభోగాలకు అలవాటు పడి దేవుణ్ణి కూడా పక్కన పెడుతున్నారు. జనరల్గా ఒకప్పుడు తిండే ఉండేది, జొన్నలు, రాగులు, కొంచెం గంజి, తర్వాత దంచుకొని బియ్యం. అప్పుడు మిల్లులు లేవు, దంచుకొని తినేవారు. ఇప్పుడు ఎన్ని వెరైటీస్ ఫుడ్లో. జనరల్గా తిండెందుకు? మన ఆకలిని అంతే, ఆకలి అవుతుంది ఏదో ఒకటి లోపటేస్తే అది సైలెంట్ అయింది. ఇంకా కావాలంటే సరే ఆరోగ్యం కోసం మనం శ్రేష్టమైన ఆహారం తీసుకోవచ్చు. కానీ చూడండి, ఈ రోజున ఆరోగ్యం కోసం ఆహారం తీసుకుంటున్నారా, రుచి కోసం తీసుకుంటున్నారా? అది ఇందులో సుఖం. ఒకప్పుడు ఎక్కడ పడుకునేవారు? నేల మీద పడుకునేవారు. కొంచెం అయిన తర్వాత కర్రల మంచాలు వచ్చినాయి. ఇప్పుడు మామూలు బెడ్లు కావు. మన బెంగళూరు పోతే రెడ్డి గారు వాళ్ళ భార్య చెప్తా ఉంది, ఆమె వాళ్ళ అబ్బాయి అమెరికా దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ బెడ్లు అంట అలా పండుకుంటే ఆమె లోపలికి పోతుందంట. ఒరే ఏంట్రా కొడక ఈ లోపలికి పోతుందంటే ఇట్టే ఉంటాయి మమ్మీ అంటానంట. వామ్మో నేను రానురా, నేను పడుకోనని సాపేసుకుని కింద పడుకుందంట అమెరికాలో. అర్థమవుతుందా? ఇప్పుడు కింద నిద్రపోయినా అప్పుడు నిద్ర వచ్చేది, అవునా కాదా? ఇప్పుడు లగ్జరీ బెడ్స్ మీద పడుకున్నా కూడా నిద్ర రాక కొట్టుకొని చచ్చిపోతారు జనాలు. ఇలా ప్రతీది మీరు చూడండి, మనిషి ఏం కోరుకుంటున్నాడంటే లగ్జరీ లైఫ్ను కోరుకుంటున్నాడు, సుఖాన్ని కోరుకుంటున్నాడు. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే, నేను రీసెంట్గా ఇప్పుడు ఆదికాండంలోకి వచ్చాను కదా, నేను చదువుతున్నాను రెండవ అధ్యాయాన్ని మూడవ అధ్యాయాన్ని చదువుతున్నప్పుడు ప్రభు అన్నాడు, ఆదాము అవ్వలను చేసి పిలిచి, బాబు ఈ తోటలో ఉన్నవన్నీ మీకు ఆహారం అవుతాయి, ప్రతి పండును మీరు తినండి, కానీ ఈ మధ్యలో ఉన్న మంచి చెడు తెలివినిచ్చే వృక్ష ఫలాన్ని మాత్రం తినకండి అని చెప్పాడు. తినకూడనిది ఒక్కటే, తినవలసినవి చాలా అనేకం. నిన్న డైరీలో రాసుకున్నా, ఈరోజు ఉదయం ఏదేను తోటలో ఆదాము అవ్వలకి ఒక్క ఆజ్ఞే. ఎన్ని? One and only commandment. What is that? ఈ పండు ఒక్కటి తినకు, ఈ ఒక్క పండు తినకండి, మిగతా అన్ని తినండి. హ్యాపీనా కాదా? దేవుడు ఏమన్నా షాడిస్టా? ఈ ఒక్కటే తినాలా, ఇంకేం తినొద్దు అంటే షాడిస్టు. ఏమన్నాడు? ఈ ఒక్కటి తప్ప అన్ని తినమన్నాడు. ఇంకేంటి మరి? హ్యాపీగా తినేయొచ్చు కదా, ఒకటే కదా ప్రభువా, ఏముందిలే, ఇన్ని ఉన్నాయి కదా మాకు అని హ్యాపీగా అవన్నీ తింటూ బ్రతకాల్సిన మన అవ్వమ్మ ఆదాము గారు ఎక్కడికైతే వెళ్ళకూడదో, ఏదైతే చూడకూడదో, ఏదైతే తినకూడదో దాని దగ్గరకు వచ్చి తిన్నారు. అర్థమవుతుందా?
మనిషి దేవుడిచ్చిన వాటితో తృప్తి చెందకుండా ఇంకా వారికి ఎక్కువ కావాలి, ఇంకా వారికి అధికము కావాలి, ఎక్స్ట్రా కావాలి. ఇప్పుడు ఉన్నవి సరిపోవట్లా, ఉన్న వాటితో సర్దుకుపోదాం, ఉన్న వాటితో తృప్తి పడదాం, ఉన్న వాటితో జీవితాన్ని గడిపేద్దాం అని ఎవ్వరు అనుకోవట్లా. దానివల్లనే పాపం అనేది ప్రారంభమవుతుంది. దేనివల్ల? దేవుడు నీకు ఏది ఇచ్చాడో దానితో గనక నువ్వు తృప్తి పడకపోతే నీకు సుఖం, భోగం, పాపం దగ్గరికి వెళ్ళిపోతావు నువ్వు. నీకు దేవుడు సైకిల్ ఇచ్చాడా? Thank you lord అని చెప్పాలి. నీకు దేవుడు పూరి గుడిసి ఇచ్చాడా? Thank you lord అని చెప్పాలి. నీకు దేవుడు తినడానికి స్టోర్ బియ్యాన్ని ఇచ్చాడా? ఏం చెప్పాలి? Thank you lord అని చెప్పాలి. చాలు. దేవుడిస్తే తీసుకుందాం. నేనేమంటున్నా, దేవుడు మనకి ఏదిచ్చినా ఎంత ఇచ్చినా తీసుకుందాం, కానీ మనం సంపాదించుకోవడానికి మాత్రం ప్రయత్నం చేయొద్దు. దేవునికి తెలుసు మనకి ఏ టైములో ఏమివ్వాలో ఎంత ఇవ్వాలో దేవునికి తెలుసు. ఆయన ఇచ్చింది పొందుకుందాం, ఆయన ఇచ్చిన దాంతో తృప్తి పడదాం, సరిపోయిద్ది, ఏ ప్రాబ్లం ఉండదు. ఇంకా నాకు ఎక్స్ట్రా కావాలి అనుకున్నారనుకోండి, అది మనల్ని పాపములో పడేస్తుంది. రైటా? దాన్నే పాపం అంటారు. అధికముగా సుఖపడడం, అధికముగా భోగమును అనుభవించడం. యాకోబు పత్రిక 4వ అధ్యాయం మొదటి నుంచి ఎవరైనా టకటక చదవగలరా?
మీలో యుద్ధములను పోరాటములను
మీలో యుద్ధములను పోరాటములను దేని నుండి కలుగుచున్నవి?
దేని నుండి కలుగుచున్నవి? మీ అవయవములలో పోరాడు
మీ అవయవములలో పోరాడు.
మీ భోగేచ్ఛల నుండియే కదా.
రైట్, మీ భోగేచ్ఛల నుండియే గదా. చాలమ్మా. ఏ ఇచ్చలు?
భోగేచ్ఛలు.
ఇచ్చ అంటే కోరిక, భోగం అంటే సుఖాన్ని మించింది.
చెప్తా వినండి. ఒక వివాహ వయసు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ పెళ్లి చేసుకోవాలని దేవుడు చెప్పాడు. ఎందుకంటే ప్రతి మనిషిలో కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి, భావోద్రేకాలు ఉంటాయి. అవి తీర్చుకోవడానికి వయసు వచ్చినప్పుడు మర్యాదగా, క్రమముగా, పెద్దల అనుమతితో ఏం చేసుకోవాలి? దేవుని చిత్తానుసారంగా వివాహం చేసుకోవాలని దేవుడు చెప్పాడు. చెప్పాడా లేదా? అది క్రమం, అది పద్ధతి, దేవుడు మెచ్చుతాడు దాన్ని. కానీ ఇప్పుడేంటి, ప్రజలు పెళ్లికి ముందే ప్రేమ అనే పేరుతో వారు చేసే జారత్వాలు, కామకృత్యాలు ఎన్నున్నాయి? ఉన్నాయా లేవా? ఎన్నున్నాయి? ఇది పాపం కాదా? ఇది పాపమా కాదా? చూసారా? దేవుడేమో వివాహ పద్ధతి ద్వారా పాన్పు నిష్కల్మషంగా ఉండాలని దేవుడు మనుషులను సంతోషపెట్టడానికి ప్లాన్ చేస్తే సైతాన్ ఏం చేసింది? అప్పటిదాకా ఎవరు ఆగుతారు? అప్పటిదాకా ఎవరుంటారు? కుదరదు, కుదరదు, నాకు ఇప్పుడే కావాలి. అది పాపం. ఇంకా మీకు చెప్పాలంటే, సరే, ఒక వయసు వచ్చింది, మీకు మ్యారేజ్ అయింది, భార్యాభర్తలుగా హ్యాపీగా ఉన్నారు, జీవితకాలం మొత్తం అలా ఉండాలని ప్రభువు నిర్ణయించారు. కానీ మనోళ్ళు ఏం చేస్తారు? ఈ భర్త సరిపోడిగా ఆమెకి, ఈ భార్య సరిపోదు ఆయనకి, సొలొమోన్ లాగా ఒక్కరితో కాకుండా 1000 మంది కావాలి. ఇదేంటి? ఇదే పాపం. ఇది ఎక్స్ట్రా. దేవుడేమో ఒక్కరన్నారు, మనమేమో సారీ లార్డ్, నేను ఒక్కరితో నాకు అవ్వదు, అందుకే నాకు ఎక్కువ మంది కావాలి. మీరు అర్థం చేసుకుంటున్నారా? అర్థం చేసుకుంటున్నారా? దేవుడు మనము సుఖపడాలని కోరుకునేవాడే, దేవుడు మనము సంతోషించాలని కోరుకునేవాడే, దేవుడు మనం బాగుండాలని కోరుకునేవాడే. అయితే క్రమం ప్రకారం సంతోషించాలి, పద్ధతి ప్రకారం ఆనందించాలి, దేవుని చిత్తానుసారంగా మనం సంతోషించాలి. అక్రమముగా ఆనందించామనుకోండి, అది మనల్ని నరకానికి తీసుకెళ్తుంది.
రైటా? రైటా? దాన్నే పాపం అన్నారు. నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బుతో నీ ఇంట్లో వారిని పోషించుకుంటే అది క్రమం. ఎవరినో మోసం చేసి, ఎవరి దగ్గరనో అన్యాయంగా తీసుకొని, ఎవరినో నువ్వు ముంచేసి ఆ డబ్బుతో నువ్వు సుఖపడతానంటే దేవుడు దాన్ని ఒప్పుకోడు. అది పాపం. నువ్వు లక్షాధికారి అవ్వు, తప్పులేదు, కానీ ఎలా అవ్వాలి? కష్టపడి సంపాదించి లక్షాధికారి అవ్వు, నో ప్రాబ్లం. కోటీశ్వరుని కూడా అవ్వు. ఎలా? కష్టపడి. అర్థమవుతుందా? క్రైస్తవులు ధనవంతులు కాకూడదమ్మా ఇస్తారమ్మ గారు? అవ్వాలా లేదా? కానీ ఎలా అవ్వాలి? అది బైబిల్లో ఒక విచిత్రమైన మాట ఉంటుంది. దావీదు ఊరియా భార్య అయిన బెస్తబాకు కుమారుణ్ణి కనెను. బెస్తబాయందు కుమారుణ్ణి కనెను. మీకు అర్థం కాలే? దావీదు భార్య యందు కుమారుణ్ణి కనలా, ఊరియా భార్య యందు కుమారుణ్ణి కనడంట. అక్రమం. అందుకే చచ్చిపోయింది. చచ్చిపోయిందా లేదా? మళ్ళా ఆయన బతికించుకోవడం కోసం ఏ రోజులు ఉపవాస ప్రార్థన చేసిందే అక్రమం, చేసిందే వ్యభిచారం, మళ్ళా దాన్ని బతికించుకోవడం కోసం ఉపవాస ప్రార్థన. కొంతమంది ఇట్లాంటి ఉపవాస ప్రార్థన కూడా చేస్తారు. వాళ్ళు చేసిన తప్పులను కప్పుకోవడానికి, కవర్ చేసుకోవడానికి ఉపవాస ప్రార్థనలు. యేసుప్రభు అట్లాంటి ప్రార్థనలు వినడు. వింటాడా? ఆహా, వినలే. కాబట్టి దేవుడు నీకు భర్తనిచ్చాడా, ఆ భర్తతో సంతోషించు. దేవుడు నీకు భార్యనిచ్చాడా, ఆ భార్యతో సంతోషించు. దేవుడు నీకు ఒక వాహనాన్ని ఇచ్చాడా, ఆ వాహనంతో సంతోషించు. వాని కారుంది, నాకు బండి ఉంది అనుకోకు. వాంది వాడే, నీది నువ్వే. నీకు ఆడపిల్లల్ని ఇచ్చాడా, ఓకే, దేవునికి స్తోత్రం, వాళ్ళతోనే సంతోషించు. వాళ్ళకి మగపిల్లల్ని ఇచ్చాడు, వాళ్ళు వాళ్ళతో సంతోషిస్తాడు. నాకు ఆడపిల్లలు, వాళ్ళకి మగపిల్లలు, అట్లాంటి వద్దు మళ్ళీ. చూసారా? నా పాయింట్ ఏంటంటే, మనం పాపం చేయకుండా ఉండాలంటే దేవుడు మనకిచ్చిన దాంతో మనము తృప్తి పొందాలంతే. That's all. దేవుడిచ్చినది చాలదు అని కనుక నువ్వు అనుకుంటే నువ్వు ఖచ్చితంగా ఏం చేస్తావు? పాపం చేస్తావు.